హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే వెజిటేబుల్ తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళాను. అన్ని రకాల కూరగాయలు తెచ్చుకున్నానండి. ఈరోజు వర్షం పడ్డది, కూరగాయలు కొంచెం తక్కువ రేటుకే దొరికాయి అనమాట. అలానే అన్నీ తెచ్చేసుకోలేదు, అన్నీ తెచ్చుకుని ఏం చేసుకుంటామండి. నేను అస్తమాను మార్కెట్కి వెళ్తూనే ఉంటాను. ఉల్లిపాయలు అయితే కిలో నలభై రూపాయలు. ఇక కూరగాయలన్నీ కొంచెం పర్వాలా, రేట్ అయితే తగ్గాయి. మొన్నటి వరకు అయితే ఆకాశాన్ని అంటేసేయండి కూరగాయలు, చాలా రేటు ఉన్నాయి. ఇగో మిరపకాయలు ఏమో కొంచెం దొడ్డు మిరపకాయలు తీసుకొచ్చాను, అరకిలో ముప్పై రూపాయలు మిరపకాయలు అయితే. క్యారెట్ కూడా అరకిలో ముప్పై రూపాయలండి. ఇక మిగిలినవన్నీ కూడా అరకిలో ఇరవై రూపాయలే ఈరోజు. మొన్నటి వరకు అయితే అరకిలో నలభై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లున్నాయండి రేట్లు. బాగున్నాయి కూరగాయల రేట్లు. నేను వారానికి రెండు సార్లనే తెస్తాను కూరగాయలు, ఎందుకంటే మనం వారానికి ఒకసారి తీసుకొచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇదివరకులాగా నిలువ ఉండట్లేదండి కూరగాయలు, ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకే వారానికి రెండు సార్లు వెళ్తాను, నాకేం కావాలి అవి ఫ్రెష్గా తెచ్చుకుంటాను అనమాట. అలసందలు అయితే కిలో ఇరవై రూపాయలకి ఇచ్చేసారు ఈరోజు. ఇగోనండి బీరకాయలు అయితే కిలో నలభై రూపాయలే. ఒకరోజు మీకు ఇక్కడ అంగళ్ళు జరుగుతాయండి, మాకు సంతలు జరుగుతాయి, పల్లెటూరు నుంచి తీసుకొచ్చి కూరగాయలు అమ్ముతారు. నేను వేరే ఊళ్ళో ఉన్నప్పుడైతే మేము సంతకెళ్ళి తెచ్చుకునే వాళ్ళం కూరగాయలు. కొంచెం సిటీకి వచ్చిన తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటాను అనమాట. సంతలో కూరగాయలు అయితే చాలా బాగుంటాయండి. మార్కెట్లో కూరగాయలకి సంతలో కూరగాయలకి తేడా ఏంటంటే, మార్కెట్కి వచ్చే కూరగాయలు ఎక్కడి నుంచో వస్తాయి, సంతల్లో పల్లెల్లో జరిగే కూరగాయలు అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పండిన కూరగాయలు అయితే తీసుకొచ్చి అమ్ముతారండి. రేటు తక్కువగా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. రుచి కూడా చాలా బాగుంటాయి. అయితే నేను కొంచెం ఇటు వచ్చేసిన తర్వాత ఇక సింపుల్గా ఉంటుంది, మార్కెట్కి ఊరికే వెళ్తాను, ఇంకా అందుబాటులో ఉంటాయి కాబట్టి మార్కెట్ నుంచే నేను తెచ్చుకుంటున్నాను అనమాట. సంతలో దొరికే కూరగాయలు అయితే సూపర్ అండి, అంగడి అంటారు ఇక్కడ, సూపర్ దొరుకుతాయి అనమాట. ఒకరోజు అయితే నేను అక్కడికి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీసి పెట్టాలని చాలా ఆశ ఉంది, కానీ నాకే టైం దొరక్క నేను వెళ్ళట్లేదు అనమాట. ఓకేనా? ఇగోనండి అరకాయ అరకిలో దొండకాయలు అయితే ఇరవై రూపాయలు అనమాట. మొన్న ఏమైందంటే కిలో దొండకాయలు ఇరవై రూపాయలకి ఇస్తారని తెచ్చేసాను. తేవడం అయితే ఒక్కరోజు వండలేదు మధ్యలో. మర్నాడు నేను తరిగేసరికి మొత్తం అంతా ఎర్రగా పండిపోయినాయండి దొండకాయలు. ఒక పావు కిలో దొండకాయలు బాగున్నాయి అంతే, మిగిలినవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఓకేనా? ఇగోండి అలసందలు కిలో ఇరవై, ఫ్రెష్గా కూడా ఉన్నాయి.
కొత్తిమీర కూడా ఎక్కువ తీసుకురాలేదు, ఒక పది రూపాయల మందం తీసుకొచ్చాను చాలు. అయిపోయిన తర్వాత మాకు ఇంటికి కూడా వస్తుంది, అప్పుడైతే మళ్ళీ తీసుకుంటా. ఆకుకూరలండి ఇవి. ఇవ్వండి గోంగూర అయితే కట్ట పది రూపాయలు. మాకు కూరగాయలు ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇవైతే కట్ట పది రూపాయలండి. గోంగూర రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను. గోంగూర పచ్చడి పిల్లలు నేను కూడా చాలా ఇష్టంగా తింటాము. సరే గోంగూర పచ్చడి చేద్దామనేసి తీసుకొచ్చాను. ఈ తోటకూర కూడా కిలో ఇరవై రూపాయలు అనమాట. కిలో లెక్కన ఇచ్చారు, మూడు కట్టలు ఇరవై రూపాయలు. ఇవి కూడా చాలా తక్కువ రేటుకి వచ్చాయి. రేపు పొద్దున్న తోటకూరతో కిచిడి చేస్తానండి, చాలా బాగుంటుంది తోటకూర కిచిడి. ఓకేనా? ఇవి ఈ రెండు రకాలైతే తీసుకొచ్చాను. ఆకుకూరలు కూడా ఎక్కువ తీసుకురాలేదు, ఎందుకు అంటే నేను అస్తమానం మార్కెట్కి వెళ్తూనే ఉంటా. వారానికి తీసుకొచ్చి ఒకసారి జమ పెట్టుకున్నాం అనుకోండి, తినేదే మేము ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు మధ్యాహ్నం తింటే సాయంత్రం పూట మేము సరిగ్గా తినమే తినము. తొందరగా ఏదో ఒకటి ఇంట్లో ఏమైనా ఏమైనా ఫ్రూట్ ఉన్నా ఏదన్నా కూడా ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఏ ఒకటి తినేస్తాం. ఇక కడుపు నిండిపోయింది అనుకోండి, సాయంత్రం ఒక్కొక్క పూట అయితే మేము భోజనమే చేయము, అలానే పడుకుంటాము. ఒక్కొక్కసారి టీ టైంలో స్నాక్స్ తింటాం కదా, అలా తిన్నా కూడా నైట్ పూట సరిగా తినము. తింటే పిల్లలు తింటారంతే, లేకపోతే వాళ్ళు కూడా తినరు, మేమేమి తినమన్నమాట. అందుకోసం మాకు కూర కూరగాయలు అయితే మట్టుగా నేను పావు కిలో అయితే ఎప్పుడు తీసుకోనండి. మా ఇంట్లో తక్కువ మంది ఉన్నా కూడా కిలో అరకిలో తక్కువ అయితే నేను తీసుకోను. అరకిలో తీసుకుంటాను, లేదంటే కిలో తీసుకుంటాను. ఓకేనా? ఇక కి టమాటాలు వచ్చేసి మొన్నటి వరకు కిలో వంద నూట అరవై కూడా వెళ్ళిపోయినాయి అంటండి, నూట యాభై కూడా వెళ్ళినాయంట. నేనైతే నూట యాభై రూపాయలు వెళ్ళినప్పుడు అయితే కొనలేదు, కిలో వంద రూపాయలు అయితే కొన్నాను. ఇప్పుడైతే యాభై రూపాయలు కిలో వచ్చినాయి. ఇక బీట్రూట్ అరకిలో ముప్పై రూపాయలు. ఇక క్యాబేజీ అరకిలో ముప్పై రూపాయలు. ఇవి కూడా ఈరోజైతే నాకు కూరగాయలు అయితే రేట్ అయితే అనుకూలంగానే అనిపించిందండి. అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవే నాకు చాలా రోజులు వస్తాయి. మిరపకాయలు అరకిలో తీసుకున్నాను, లేదంటే కిలో తీసుకుంటాను. ఎందుకంటే టిఫిన్లు చేస్తానండి రోజు మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లు ఉంటాయి కదా, మాకు మిరపకాయలు అయితే ఎక్కువ పడతాయి అనమాట. ఆల్రెడీ కొన్ని మిర్చి పాతవైతే ఉన్నాయి, అందుకోసం నేను మిరపకాయలు అయితే అరకిలో తీసుకున్నాను. కొంచెం దొడ్డుకునే తీసుకున్నానండి, ఎందుకంటే వర్షాకాలం కదా, సాయంత్రం పూట రోజు పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలంటే తొందరగా అయిపోయేది. మిరపకాయలు ఉన్నాయనుకోండి, ఇట్లా మినపిండి తన్న చేయొచ్చు, ఇట్లా శనగపిండి తన్న చేయొచ్చు, ఏదో ఒకటి చేద్దామని కొంచెం దొడ్డు మిరపకాయలు అయితే కొని తెచ్చుకున్నాను అనమాట. ఓకేనా? కూరగాయల మార్కెట్ అయితే ఇది. ఇక అండి కూరగాయలు అయితే తీసుకొచ్చాను కదా, ఇక పళ్ళు అయితే తీసుకొచ్చాను కొన్ని.
అరటి పళ్ళు బాగా పండిపోయినాయి, ముచ్చుకులు అయితే ఊడిపోతున్నాయి అన్నమాట. ఇది కూడా డజన్ యాభై రూపాయలు. ఇవి తినేస్తారులేండి మా పిల్లలు, చాలా ఫాస్ట్గా తింటారు అరటిపళ్ళు, తొందర అయిపోతాయి. బొబ్బాసికాయలు తీసుకొచ్చాను, ఇవి కూడా కిలో యాభై రూపాయలే. ఒక్క ఒక చోట అయితే కిలో వంద రూపాయలు చెప్పారు నాన్న. అది ఇంకా నేను ఎందుకో రేట్ ఎక్కువ ఉన్నాయని మళ్ళీ వేరే చోటుకి వెళ్తే కిలో అరవై రూపాయలు చెప్పాను, కానీ యాభై రూపాయలకి ఇస్తారంటే ఇచ్చారనమాట. దానిమ్మకాయలు కూడా కిలోన్నర వంద రూపాయలంట. ఎందుకులే అస్తమానం వెళ్తాను కదా, మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటాం కదా అని తీసుకురాలా, సగమే తీసుకొచ్చాను. అమ్మ ఈ కూరగాయలు పళ్ళు తీసుకొస్తే ఇదంతా సర్దడం అయితే ఒక పని అండి నిజంగా. ఇవన్నీ సర్దాలి, సర్దకుండా మనం ఎట్లా పడితే అట్లా పెట్టేసామనుకో మళ్ళీ ఇవంతా కూడా ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ నాకు పెద్ద టాస్క్, ఇవన్నీ కవర్లలో చుట్టి ఫ్రిడ్జ్లో దాయాలి. ఎట్లా సర్దాలేమో నాకైతే పిచ్చిలేస్తుంది అనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఇదే తలకాయ నొప్పి. పిల్లలు సర్దమన్నా కూడా పిల్లలు అయితే రారండి వీటి దగ్గరికి, అంటే తొడుములు తీయడానికి ఇట్లా వేడి దేనికై వేరు చేయడానికి అయితే వస్తారు. ఫ్రిడ్జ్లో పెట్టడం వాళ్ళు కూడా చిన్నపిల్లలే కదా, సర్దడం అయితే రాదు, నేనే సర్దుకోవాలన్నమాట. తెచ్చిన తర్వాత ఇవి సర్దడం అయితే పెద్ద టాస్క్. ఇంకోటండి, చాలామంది ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటారు. ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్లలో పెట్టుకోకూడదండి. నాకు తెలుసుకున్నంత మట్టికి ఫ్రిడ్జ్లో అయితే ఫ్రూట్స్ ఏది పెట్టద్దు. తెచ్చుకోవడమే తక్కువ తెచ్చుకోవాలి, అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవాలి. కానీ ఏ లాటుకు లాటు తెచ్చుకొని ఫ్రిడ్జ్లలో పెట్టుకుని అయితే తినద్దు. అరటిపళ్ళు ఏమైనా కానీ ఫ్రూట్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టద్దు అనమాట. ఇలానే ఉండాలి, ఇలానే తినేయాలి, మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవాలి. ఓకేనా? ఓకేనండి, కూరగాయలు అయితే ఇంకా కవర్లోకి ఎత్తేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను నేను. అవంతా సర్దుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇదంతా సర్దుకోవడం కూడా చూపిస్తే ఈ రోజంతా సరిపోతుంది. ఓకేనా? ఇంతవరకు అయితే వీడియో ముగిస్తానండి. ఈరోజు ఈ చిన్న బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను మా ఊరు దగ్గరలో సంతలు అయితే జరుగుతాయి, పల్లెటూరు నుంచి తీసుకొస్తారు కూరగాయలు. మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా చిన్న చిన్న బ్లాగ్స్ అయితే మీకు పెడతా ఉంటాను ముందు ముందు. ఓకేనా? ఈరోజు అయితే ఇంక ఇవన్నీ సర్దేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తాను అనమాట. సరేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.